కా- Kakinada నగరానికి సంబంధించి వాకింగ్ పార్కులు అనేవి అనేకమైన ఉన్నప్పటికీ ఈ బోట్ walking park అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ పార్క్లో ఒక్కసారి మనం నడిచామా దాదాపు మన వాకింగ్ పూర్తయినట్టే. ఎందుకంటే దాదాపు విస్తీర్ణంలో మట్టి నేలపై ఈ పార్క్ అనేది దర్శనమిస్తుంది. సుందరంగా తీర్చిదిద్దబడింది. ఒకసారి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. Kakinada కేంద్రంగా బోట్ క్లబ్ పార్క్ ప్రధానంగా walking park అని కూడా మనకు చెప్పుకోవచ్చు. మెయిన్ రోడ్లో మనకి Kakinada ఎంట్రన్స్లోనే మనకి ఈ పార్క్ దర్శనమిస్తుంది. ప్రధానంగా పార్కులు అనేకమైనవి ఉన్నప్పటికీ the best walking park అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యంత విస్తీర్ణంలో ఈ పార్క్ కలిగి ఉంటుంది. మనం ఈ పార్క్ చుట్టూ ఒక్కసారి నడిచామా దాదాపు కిలోమీటర్లు అంటే మనం ఒక రోజు చేయవలసిన వాకింగ్ దాదాపుగా అయినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని మనం ఎక్కువగా నగరవాసులు walking park అని పిలుస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో మధ్యలో చక్కని ఏదైతే బోట్ క్లబ్కి సంబంధించి షికారు చేసే విధంగా నీరు ఉంటుంది. అయితే ప్రస్తుతం బోట్ షికారు కొన్ని పరిస్థితుల కారణంగా నిలిపివేసిన పరిస్థితి నెలకొంది. మనకి కుళాయి చెరువు పార్క్ కూడా ఈ విధంగా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఈ బోట్ ఈ బోట్ పార్క్ అయితే మాత్రం విస్తీర్ణం అధికంగా ఉంటుంది. నడటానికి ఎటువంటి సమస్యలు లేకుండా మట్టి నేల కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వాకింగ్ చేసేటప్పుడు దాదాపుగా ప్రజలంతా కూడా మట్టి నేలపై చేయడం ద్వారా ఎటువంటి సమస్యలు ఉండవని ఒక విశ్వాసంతో నమ్ముతుంటారు. కాబట్టి ఈ బోటు పార్క్ దాదాపుగా మట్టి నేల చక్కని పచ్చని గడ్డి వాతావరణంలో కనిపిస్తూ ఉంటుంది. సిటీ వ్యూ పాయింట్ అంతా కూడా మనకి చక్కగా కనిపిస్తూ ఉంటుంది. మనకి ఈ వాకింగ్ చేసే ప్రతి అడుగులో అడుగు కూడా చక్కని ఆకట్టుకునే విధంగా ప్రత్యేక మొక్కలు దర్శనమిస్తాయి. పిల్లలు ఆడుకునేందుకు అనేక ప్రధానంగా వస్తు సామాగ్రి కూడా ఇక్కడ ఉంటుంది. ఓపెన్ జిమ్తో పాటు పిల్లలు ఆడుకునేందుకు అనేక పరికరాలు, వస్తువులు కూడా ఈ ప్రాంతంలో ఉంటుంటాయి. కాబట్టి Kakinada ప్రాంతంలోనే ఈ వాకింగ్ పార్క్గా పేర్కొంటారు. మనకి రోడ్డు పైనుంచే మనకి ఈ పార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. పెట్రోల్ బంక్ ప్రధానంగా చూసుకుంటే మనం నగరంలోకి ఎంట్రీ టైంలో మనకి ఎస్ఆర్ఎంటీ మాలింగ్ ఏదైతే వస్తుందో దాని తర్వాత దాదాపు మనకి ఒక రెండు కిలోమీటర్ల ప్రయాణం అనంతరం మనకి ఈ పార్క్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా చెప్పాలంటే ఇటు భానుగుడి, ఇటు ఎస్ఆర్ఎంటీ మధ్యలో మనకి ఈ పార్క్ అనేది మన Kakinada ఎంట్రన్స్లో ఎడమవైపు మనకి కనిపిస్తుంటుంది. ఉదయం తెల ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ పార్క్ తెరిచి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వాకింగ్తో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం. సాయం సంధ్యా సమయంలో అక్కడ ఉన్న చెట్లు కూడా తనదైన శైలిలో అల్లుకుపోతూ ఉంటాయి. గొడుగు వృక్షాల మాదిరిగా కొన్ని చెట్లు ఆకట్టుకుంటూ ఉంటాయి. ఆ చక్కని వృక్షాల వద్ద నుంచి ఆ చక్కని గాలి పీల్చామా ఒక తెలియని ఆహ్లాదం, ఆనందం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి Kakinada లో కుళాయి చెరువు పార్క్, గాంధీ పార్క్ ఇలా అనేక పార్కులు ఉన్నప్పటికీ ఈ పార్కుకి ప్రత్యేక పేరుందని చెప్పుకోవచ్చు. చక్కని వాతావరణం, ఎటు చూసినా ఈ పార్కులో ఆరోగ్యకరమైన మొక్కలు, అనేక ఔషధం లాంటి మొక్కలు కనిపిస్తుంటాయి. కాబట్టి the best walking park అయితే మాత్రం Kakinada లో ఈ బోట్ షికార్ పార్క్ అని చెప్పుకోవచ్చు.